ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులందరికీ మారిన కొత్త రూల్స్ కేంద్రం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. భారతీయ రైల్వే తాత్కాల్ టికెట్ బుకింగ్ రూల్స్ అయితే మార్చిందనమాట. ఈ మార్పులు తర్వాత రైలు బయలుదేరేటువంటి ఒక రోజు ముందే తాత్కాల్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. రైలు బయలుదేరే ఒక రోజు ముందు అనగా ఉదయం పది గంటల నుంచి ఏసీ క్లాసులు, అదేవిధంగా ఇదైతే ఉదయం పదకొండు గంటల నుండి తాత్కాలిక బుకింగ్ ప్రారంభమవుతుందని. ఉదాహరణకు రైలు ఐదవ తేదీన బయలుదేరుతుంది అనుకుంటే ప్రయాణికుడు నాలుగవ తేదీన ఉదయం పది గంటలకు ఏసీ కోచ్లకు, నాన్ ఏసీ తరగతులకు ఉదయం పదకొండు గంటలకు తాత్కాలిక టికెట్లు అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇటీవల ఇక రైల్వే మంత్రిత్వ శాఖ తాత్కాల్ టికెట్ బుకింగ్లో పారదర్శకత పెంచేలా ఉద్దేశంతో అనేక చర్యలు తీసుకుంది. అందులో భాగంగా ఆన్లైన్ తాత్కాలిక టికెట్ టికెట్ల బుకింగ్ ఆధారంగా తప్పనిసరి పిఆర్ఎస్ కౌంటర్లు, ఏజెంట్లలో సిస్టమ్ ఆధారిత ఓటీపీ తప్పనిసరి, అధికృత ఏజెంట్ల బుకింగ్ సమయ పరిమితి వంటి చర్యలు తీసుకుంటున్నారు. ప్రయాణికులు సూచించిన గుర్తింపు రుజువుల్లో ఏదైనా ఒరిజినల్లోకి తీసుకెళ్లాలి. ముఖ్యంగా ఏదైనా ప్రయాణికుడు అసలు పత్రాన్ని సమర్పించకపోతే టికెట్ లేకుండా ప్రయాణించినట్లుగా పరిగణించి ఆ ఫైనాన్స్ ఇదే చేస్తారనమాట. ఒకవేళ ఆధార్ కార్డు, ఓటరు గుర్తింపు card, passport, PAN card, driving licence, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన సీరియల్ నెంబర్ ఉన్నటువంటి ఫోటో గుర్తింపు కార్డు, గుర్తింపు పొందిన పాఠశాల కళాశాలల వారీగా విద్యార్థుల కోసం జారీ చేసిన ఫోటోలు ఉన్నటువంటి గుర్తింపు విద్యార్థి గుర్తింపు కార్డులు, ఫోటో ఉన్నటువంటి జాతీయం చేసిన బ్యాంక్ పాస్ పుస్తకం, లామినేటెడ్ ఫోటోలు ఉన్నటువంటి బ్యాంకులు జారీ చేసిన క్రెడిట్ కార్డులు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, జిల్లా పరిపాలన, మున్సిపల్ సంస్థలు, బెంచ్ అడ్మినిస్ట్రేటివ్ జారీ చేసిన సీరియల్ నెంబర్కి కలిగిన ఫోటో గుర్తింపు కార్డులో ఏదో ఒకటి టీటీఈకి అయితే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట.